Tirupati జిల్లా నాయుడుపేట పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో దివంగత మహానేత నందమూరి తారక రామారావు జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో ఈ వేడుకలను చేపట్టారు. ముందుగా పార్టీ జెండాను ఆవిష్కరించిన అనంతరం ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం భారీ కేక్ ను కట్ చేసి నాయకులకు పంచిపెట్టారు.
ఈ రాష్ట్రంలో ఎంతోమంది బడుగు బలహీన వర్గాల వారికి రాజకీయ భిక్ష పెట్టి రాజకీయంగా వారి ఎదుగుదలకి కారణమైన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జన్మదిన శుభాకాంక్షలు మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఆ మహానుభావుడు ఈ రాష్ట్రంలో 9 నెలల్లో ఒక ప్రభంజనాన్ని సృష్టించి ప్రపంచంలో కూడా ఎక్కడా జరగని విధంగా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఏ నాయకుడు కూడా 9 నెలల్లో అధికారాన్ని తీసుకొచ్చిన దాఖలాలు ఎక్కడా లేవు. ఈ రాష్ట్రంలో రాజకీయ పదవులన్నీ పెద్ద పెద్ద భూస్వాములకు, కోటీశ్వరులకు మాత్రమే వచ్చేది. మరి ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి ఎంతోమంది యువతి యువకులు, నిరుద్యోగ యువతి యువకులు, బడుగు బలహీన వర్గాల వారికి రాజకీయ అవకాశాలు కల్పించాడు. నిజంగా మేమందరం కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉన్నందుకు గర్వపడుతున్నాం. ఒక మహానాయకుడు ఈరోజు తెలుగుగంగ ఇక్కడ కొన్ని లక్షల ఎకరాలకి సాగునీరు అందిస్తుందంటే అది ఎన్టీ రామారావు గారి పుణ్యం అని చెప్పని కూడా తెలియజేస్తుంది. మరి రాయలసీమకే తలమానికైన సిమ్స్ హాస్పిటల్ నెలకొల్పడం అంటే జరిగిందంటే అది ఎన్టీ రామారావు గారి హయాంలోనే జరిగింది. అదేవిధంగా పద్మావతి యూనివర్సిటీని స్థాపించి మహిళలకి ప్రత్యేకమైన ఒక యూనివర్సిటీని రాష్ట్రంలో